హాయ్ ఫ్రెండ్స్, అందరికీ. అందరూ బాగుండారా ఫ్రెండ్స్? టిఫిన్ చేసినారా? మేమైతే ఇప్పుడే టిఫిన్ చేసినాము. మేము బాగుండాం ఫ్రెండ్స్, మీరు ఎలా ఉన్నారు? వంట అయితే మొదలు పెట్టినారా? ఆల్మోస్ట్ మీ వంట అయితే అయిపోయింటుందేమో. నాకైతే పనులన్నీ అయ్యేతలకి ఈ టైం అయింది. ఇప్పుడే టిఫిన్ చేసినాను. టిఫిన్ దోశ చట్నీ. ఈరోజు ఫ్రైడే కాబట్టి నాన్ వెజ్ అయితే ఏం తినము, అందుకని సాంబార్ చేసి అన్నం చేద్దామని పప్పు అయితే పెట్టిన ఫ్రెండ్స్, ఉడుకుతుంది. ఒక పక్క కూరగాయలన్నీ పెట్టినాను కట్ చేసి, క్యారెట్, ముల్లంగి, బీనీస్ అన్నీ వేసి సాంబార్ చేస్తున్నా ఫ్రెండ్స్. ఈరోజు అయితే మాది సాంబారు. సాంబార్ చేసి వేడిగా అన్నం చేస్తున్నాను. పప్పు అయితే ఉడికొచ్చింది ఫ్రెండ్స్. చింతపండు వేసేదేను. టమోటా తిరవాతకు పోపుకు కూడా టమోటా ఆనియన్స్ కోసి పెట్టుకున్నాను. బియ్యం అయితే కడిగి కూడా నానబెట్టేసుకున్నాను ఫ్రెండ్స్. అన్నం చేయాలి. సాంబారు తిరవాత పెట్టి అన్నం అయితే మొదలు పెడతాను. ఈ పూట ఇది మా వీడియో. మీరు ఏం వండుతున్నారు ఫ్రెండ్స్? మీ ఇంట్లో ఏం కూరలు? అందరూ తిన్నారా? అందరూ బాగుండారా ఫ్రెండ్స్? మరి ఒకసారి అడుగుతున్నాను. చింతపండు ఉప్పు కూడా వేసేసిన ఫ్రెండ్స్. కందిపప్పులో ఉడికినాయి. సాంబార్ పొడి, మిరప్పొడి. సాంబార్ పొడి అయితే నేను కొంచెం ఎక్కువ వేసుకుంటాను, ఎందుకంటే స్మెల్ బాగుంటుంది, టేస్ట్ బాగుంటుందని. సాంబార్ చేసి అన్నం చేసిన ఫ్రెండ్స్. ఈ పూట వాన అయితే పడలేదు, పిల్లలకు స్కూల్ కూడా లేదు ఫ్రెండ్స్ ఈరోజు. సంజు అయితే టీవీ చూస్తున్నాడు సినిమా కూర్చొని. క్లైమాక్స్ అంతా మొబ్బెట్టున్నారు కానీ వర్షం అయితే పడలేదు. బట్టలన్నీ ఉతికేసినాం ఫ్రెండ్స్, మిద్ది మీద అన్నీ. ఎండగా వచ్చి కొద్దిగా ఆరుతాయి, లేకపోతే నెమ్ము నెమ్ముగా తడిగా వాసన వస్తాయి. నిన్న ఈ టైంలో ఫుల్ వర్షం కదా ఫ్రెండ్స్. ఈరోజు అయితే వర్షం ఏం పడలా, కానీ పిల్లలకి ఏమో స్కూల్ లేదు, ఇంట్లోనే ఉన్నారు. ఈ వానకు బాగా తడిచి గేదెల కాడికి పోయి బాగా ఫుల్ జలుబు చేసింది ఫ్రెండ్స్. ఎప్పుడు పండగ వెళ్ళిపోయిన దాకా ఈ నెలంతా జలుబు జలుబు జలుబుగానే ఉంటుంది నాకైతే. పప్పు బాగా ఉడికినాక దుద్దుకొని ఈ కూరగాయలు ఉడికిన తర్వాత అవన్నీ అందులో కలిపేసి అవన్నీ తిరగబాత పెట్టేసాను. సాంబార్ పొడి వేసి మళ్ళీ కొద్దిసేపు బాగా ఉడకనిస్తే సాంబార్ అయిపోతుంది. రైస్ కూడా పెట్టాలి, నానబెట్టిన బియ్యము. పప్పు అయితే ఉడికేసింది చూడండి మెత్తగా. కూరగాయలు కూడా ఉడుకుతున్నాయి ఫ్రెండ్స్. అయిన తర్వాత మళ్ళీ చూపిస్తానులే.
పప్పు ఉడికిపోయింది ఫ్రెండ్స్, కూరగాయలు కూడా ఉడికిపోయినాయి. చూడండి, సాంబార్ అయితే రెడీ చేసేసినాను. పప్పు దుద్దేసి తిరగమాత పెట్టి బాగా ఉడికింది. సాంబార్ అయితే చాలా బాగా వచ్చింది ఫ్రెండ్స్. మామిడికాయ వచ్చి సాంబార్లో సూపర్ టేస్ట్ ఉంటుంది. మామిడికాయ అయితే గుండుకాయ ఒక్క వేసేసినాను. ఈ పూట మా లంచ్ ఇది. మీ లంచ్ అయిపోయిందా ఫ్రెండ్స్? మీరు తిన్నారా? రెడీ అయిపోయినాయా కూరలు అయ్యి? రైస్ కూడా అయిపోయింది చూడండి, రైస్ కూడా చేసేసాను. వేడి వేడిగా రైసు, మామిడికాయ వేసిన సాంబారు చాలా బాగుంది. బీనీస్, మామిడికాయ అన్నీ వేసినా కదా, చాలా టేస్ట్ ఉన్నది. ఇంకా పిల్లలకైతే పెట్టాలి, ఇంకా పెట్టలేదు. ఈ అల్లరి పిల్ల అయితే ఉట్టి అల్లరి చేస్తుంది ఫ్రెండ్స్, ఒకటి ఉండనే ఉండదు ఒకసాట. ఇప్పుడు కొంచెం ఎండ వచ్చింది ఫ్రెండ్స్. గుడ్డలన్నీ పైన వేసినా కూడా కొంచెం ఆరుతాయేమో. ఈరోజు బెడ్షీట్లు అవి ఉతుక్కున్నాం అనుకున్నాము మేము, తిరుమలకు పాదయాత్ర పోతాము. కానీ పొద్దున్నే మబ్బు ఫుల్గా పట్టి ఉన్నింది, అందుకే వర్షం వస్తుందేమో అని చెప్పి బట్టలు అయితే ఉతకలేదు. బట్టలు ఉతికేసినాం కానీ బెడ్షీట్లు అవి ఉతకలేదు. రేపన్నా బాగుంటే వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇంకేం ఫ్రెండ్స్, ఇంకా మేము అందరం అన్నం తినాలి. మీరు తిన్నారా? తినకంటే తిన్నాం రండి ఫ్రెండ్స్. Okay, bye friends. మా Nagadara channel Sivakumari నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.